ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఆరోగ్యకరమైన ఆలోచనలతో మన మనస్సును లేక మన హృదయాన్ని నింపుకొనుట అనేది ఎంత అవసరమో మరొకసారి ఈ రాత్రి కాలము మనము ధ్యానించబోతున్నాం. ప్రియులారా, ఈ నాలుగవ అధ్యాయము ఏడవ వచనము ద్వారా ప్రార్థనను బట్టి దైవికమైన సమాధానము మనము ఎలాగున పొందుకొనగలమో పౌలు గారు తెలియజేసి ఉన్నారు. మనము ప్రార్థన ద్వారా ప్రభువుతో సంభాషించుట చేయడముతో పాటుగా మన మనస్సును సరి అయిన విషయాలతో నింపుకొనవలసి ఉంటుందన్నది గుర్తించగలుగుతూ ఉన్నాం. ఫిలిప్పు సంఘమునకు క్రైస్తవ జీవితంలో సరైన ఆలోచన యొక్క ప్రాముఖ్యత ఎంత అవసరమో తెలియజేయుటకు పౌలు గారు పూనుకొని ఉన్నారు. అవును ప్రియులారా, మనము శారీరకంగా ఆరోగ్యముగా ఉండుటకు మంచి ఆహారము మనం ఎలాగైతే తీసుకుంటూ ఉంటామో, మానసిక ఆరోగ్యమునకు మంచి ఆలోచనలు కూడా కలిగి ఉండుట అనేది చాలా అవసరము. గొప్ప విషయాలు, అలాగే గౌరవానికి అర్హమైనటువంటి విషయాలు మనం ఎల్లప్పుడూ కూడా కోరుకునే వారమై ఉండాలి. మన ఆలోచనలు, ఆలోచన క్రమము యొక్క విధానము ఎప్పటికప్పుడు మనము పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుని బిడ్డలు ఆలోచించి అలాగే నడుచుకున్న బద్దులై ఉంటున్నారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆలోచించడం మాత్రమే కాకుండా దాని ప్రకారముగా నడుచుకొనుట అనేది ఎల్లప్పుడూ కూడా గుర్తించాలి. ప్రియులారా, భక్తుడైనటువంటి మార్టిన్ లూథర్ గారు ఆయన చెప్పినటువంటి ఒక శ్రేష్టమైన మాట ఏమిటి అనంటే, మీ తలపై పక్షులు ఎగరకుండా నిరోధించలేకపోయినా మీ జుట్టులో గూడు కట్టుకోకుండా మీరు నిరోధించవచ్చు అని అన్నాడు. అవును ప్రియులారా, మనం ఆకాశములో మన తలపై నుండి ఎగురుతున్నటువంటి పక్షులను మనం ఎగరకుండా చేయలేము. కానీ అవి మన తల మీద గూడు కట్టుకోకుండా మనము వాటిని అడ్డుకోవచ్చు. అలాగే లోకంలో ఎన్నో ఆలోచనలు మన చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. అయితే ఎన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా అవి మన జీవితంలోనికి ప్రభావాన్ని చూపించకుండా సరి అయిన ఆలోచనలు కలిగి ఉండునట్లుగా, సరి అయిన ఆలోచనల చేత మనము నింపబడినట్లుగా జాగ్రత్త పడే విషయంలో మాత్రము మెలకువగా ఉండవలసిన అవసరత ఉన్నది. భక్తుడైనటువంటి పౌలు గారి యొక్క పరిచర్యలో ఆయన ఒక సంఘాన్ని కలుసుకోవడం జరిగింది. ఆ సంఘం యొక్క ప్రత్యేకతను గురించి కూడా వాక్యములో మనము చదువుతూ ఉంటాం. అది అపోస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము, మీరు తెసలోనికలో ఉన్నవారి కంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును శీలయును చెప్పిన సంగతులు అలాగున ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. ప్రియులారా, ఈ సంఘము పేరు బెరాయలో ఉన్నటువంటి సంఘమని వ్రాయబడింది. అంటే వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే వీరు వాక్యాన్ని చాలా ఆసక్తిగా వింటారు, అంగీకరిస్తారు. ఎలా అంగీకరిస్తారు అనంటే చెప్పినది ఎవరు అనేది కాదు, కానీ చెప్పబడుతున్న మాట ఏమిటి అనేది జాగ్రత్తగా పరీక్షించుకుంటారు. వీరంటున్న మాటలు లేఖనానుసారమైనవా కాదా అని ఎప్పుడు కూడా సరిచూసుకుంటూ ఉంటారంట. అంటే ఒక ఆలోచన వారికి లభించింది అనంటే అది వాక్యానికి సరిపోతుందా లేదా, దేవుని ఆలోచనతో సరిపడుతుందా లేదా అని వారు పరీక్షించుకుంటూ ఉంటారంట. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితంలో కూడా ఇలాంటి క్రమశిక్షణ మనకు అవసరమై ఉన్నది. ఎవరు మాట్లాడినప్పటికీ కూడా, ఎలాంటి ఆలోచనలు మన దృష్టికి వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి ఉన్నతమైన తలంపులుగా మనము భావిస్తున్నప్పటికీ కూడా అవి ఖచ్చితముగా దేవుని ఆలోచనతో సరిపోయి ఉండాలి, దేవుని వాక్యానికి సరిపడినట్లుగా ఉండాలి. అలా కానప్పుడు ఏ ఆలోచన కూడా మనము స్వీకరించకూడదు అనేది ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దయచేసి గమనించాలి. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ప్రకారముగా, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని వ్రాయబడి ఉంది. అంటే మన ఆలోచన లేక మనము కలిగి ఉన్న ఆలోచనలు మన ఆత్మీయ జీవితానికి చాలా జాగ్రత్తగా అవి ఉపయోగపడగలవా లేవా అనేవి పరీక్షించుకుంటూ వాటిని మనము స్వీకరించవలసిన వారమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయ ఆలోచనలు మనిషిని వశము అని వ్రాయబడింది. అంటే ప్రతి ఆలోచన హృదయంలోనికి చేరుతుంది, హృదయంలో నుండి పుడుతుంది. కనుక హృదయము అనేది ఆలోచనల చేత నింపబడుతున్నప్పుడు అవి ఎలాంటి ఆలోచనలు మన హృదయంలో నింపుకుంటున్నాము అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. సరికాని ఆలోచనలు మన జీవితానికి చాలా నష్టదాయకముగా ఉంటాయి అని మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు గారు చెప్పినటువంటి మాటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనములో మనము గమనిస్తే, మేము విత్కరములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టాము అని వ్రాయబడింది. అంటే మన జీవితంలో కనిపించే ఏ ఆలోచన అయినప్పటికీ కూడా అవి దేవునికి అప్పగించవలసిన వారమై ఉంటున్నాం. లేకపోతే ప్రతి ఆలోచన కూడా క్రీస్తు యేసు వారికి చెరపట్టవలసి చెరపట్టి ఉంచవలసిన వారమై ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచనలు మనలను పట్టుకోవడము కాదుగాని మన ఆలోచనలన్నీ ప్రభు చేతికి అప్పగించవలసిన వారమై ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనము చదువుకున్నటువంటి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము కొన్ని అనుభవాలను నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభు దగ్గర ఇక్కడ ఈ రాత్రి మనము గమనించినట్లయితే రెండు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, ఏ యోగ్యత అయినను ఏ మెప్పైనను ఉండిన ఎడల వాటి మీద ధ్యానము ఉంచుకొనుడి అని వ్రాయబడి ఉన్నది. యోగ్యత మరియు మెప్పు ఈ మాటలు మనము చదువుతున్నప్పుడు ఇక్కడ ఈ పదబంధములో ఒక చక్కటి విషయము తెలియజేయబడింది. అదేమిటి అంటే, ఉండిన ఎడల అనే మాట ఏ యోగ్యత అయినను ఉండిన ఎడల ఏ మెప్పైనను ఉండిన ఎడల అనగా యోగ్యత అనేది ఉన్నది, మెప్పు అనేది ఉన్నది. ఎప్పుడు యోగ్యత, ఈ మెప్పు అనే వాటిని, ఈ ఉన్న వాటిని పొందుతాము అని అంటే మనము సత్యమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి గలవి ఇలాంటి వాటి మీద మనము మనసు పెట్టి మనము జీవించినప్పుడు యోగ్యమైన వాటిని కలిగి ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, మెప్పైన వాటిని కలిగి ఉంటాము కాబట్టి వాటిని మనము ఒక క్రమమైన జీవిత విధానము ద్వారా పొందగలము అనే సత్యము వాక్యము ద్వారా మనము నేర్చుకుంటున్నాం. యోగ్యత అనే ఈ మాటకు అసలైనటువంటి ఈ ప్రారంభపు ఈ వాక్య ప్రకారముగా సద్గుణము అని చెప్పబడతా ఉంది. సద్గుణము ఇంకా మాట్లాడవలసి వస్తే ఇది నీతి జీవితాన్ని సూచిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యోగ్యత అనే అనుభవంలోనికి మనము చేరాలి అంటే మిగిలిన విషయాలన్నిటి మీద మనము మనసు పెట్టి ఉండవలసిన వారమై ఉంటున్నాం. ఎప్పుడైతే ఈ మిగిలిన ఆరు సంగతులను గూర్చినటువంటి అత్యాశ లేకపోతే ఆసక్తిని మనము కలిగి ఉండి వాటి మీద మనస్సు పెడతాము. యోగ్యత అనబడిన అనుభవంలోనికి మనము ప్రవేశించగలుగుతాము. నీతి అని మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి కూడా వాక్యములో మనకు మరొక సత్యము తెలియజేయబడింది. అదేమిటి అనగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది మూడవ వచనములో మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి అని చదువుతున్నాం. అంటే నీతి అని చెప్పబడినప్పుడు దాని ముందు ఆయన రాజ్యమని కూడా మాట్లాడుతుంది. అంటే యోగ్యత, ఈ సద్గుణము అనేది ముళ్ళును మనలను ఆయన రాజ్యమునకు వారసులనుగా చేయగలుగుతుంది. దేవుని రాజ్య వారసత్వములోనికి మనలను తీసుకొని వెళ్ళగలుగుతుంది. అలాగే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదో వచనము ప్రకారముగా నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చదువుతూ ఉన్నాము. అంటే నీతి కొరకైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తున్నప్పుడు ఆ జీవితంలో ఏర్పడుతున్న ప్రతి వాటిని కూడా మనము తట్టుకోగలిగినప్పుడు దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తామని వ్రాయబడింది. అలాగే పదిహేనవ సంకీర్తన మొదటి రెండు వచనాలను చూడగలిగినట్లయితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతముల మీద నివసింపదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే కనుక దేవుని సన్నిధిలో నిలిచి ఉండుటకు, ఆయన గుడారములో నిలిచి ఉండుటకు, లేక ప్రభువున్న స్థలములో నిలిచి ఉండుటకు ఎవరు యోగ్యులు అని అంటే నీతిని అనుసరించువారే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్న యోగ్యత లేక ఆ నీతిమంతమైనటువంటి జీవితాన్ని ఎప్పుడు మనము జీవిస్తూ ఉంటామో దేవుడు అనుగ్రహించే కృప ఏమిటి అనంటే ఆయన రాజ్యమని జ్ఞాపకము చేసుకోవాలి. దేవుని రాజ్యములో నీతి నివసిస్తుందని కూడా మనము చదువుతూ ఉంటాము. అంటే నీతి కలిగి ఈ లోకములో జీవించినప్పుడు యోగ్యత అనే దానిని మనము స్వతంత్రించుకోగలుగుతాము. అది ఏమిటి అనగా ఆయన రాజ్యములో జీవించుట జీవించుట అనేది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు త్వరగా రాబోతున్నారు. ప్రభు చెప్పిన వాగ్దానము ఏమిటి అనంటే, నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మలను తీసుకొని వెళుతాను అని ప్రభు అంటున్నారు. కనుక దేవుని కృప వాగ్దానము కొరకు మనమందరము కూడా కనిపెట్టుకోగలుగుతున్నట్లుగా శ్రేష్టమైనటువంటి వాటి మీద మనము ధ్యానము ఉంచుకొనవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, రెండవ సంగతి ఏమిటి అనంటే మెప్పు అని వ్రాయబడింది. దీనికి ప్రియులారా ప్రశంస అని చెప్పబడింది. అసలైనటువంటి మూల భాషలో దీని అర్థము ఏమిటి అనగా పైనున్న మహిమ అని చెప్పబడతా ఉంది. అంటే ఒక మంచి నివేదిక, అంటే మనము న్యాయమైన రీతిగా ప్రవర్తించడము, లేకపోతే న్యాయమైన మాటలు మన నోట నుండి పలకడము అనేది ఎన్నడూ కూడా మనము మర్చిపోకూడదు. ఎప్పుడైతే ప్రియ సహోదరి సహోదరుడా ఉన్నతమైనటువంటి వాటి మీద మనము మనసు పెట్టి ధ్యానము కలిగి జీవిస్తూ ఉంటామో ప్రభు మనలను నీతి నివసించే స్థలములోనికి నడిపించడం మాత్రమే కాకుండా అక్కడున్న మహిమగల జీవితాన్ని కూడా మనకు ప్రసాదిస్తారు అనేది ఈ వాక్యము ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది ఈ లోకములో లభించేటటువంటి గొప్పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ లోకములో అల్పమైనటువంటి యొక్క ఉన్నత తత్వాన్ని లేక పేరు ప్రఖ్యాతలను ఆశిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యము ద్వారా చెప్పబడుతున్న మాట ఏమిటి అంటే యోగ్యత ఉన్నది, మెప్పు ఉన్నది. ఎవరి కొరకు అనంటే శ్రేష్టమైన వాటి మీద మనసు పెట్టి జీవించే వారి కొరకు. ఏది ఆ యోగ్యత అనంటే నీతి కలిగి జీవించే వారి కొరకు సిద్ధపరచబడిన దేవుని రాజ్యము. ఏది ఆ యోగ్య మెప్పు అనంటే పైనున్న మహిమ అని కూడా జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మహిమ గల దేవుని రాజ్యములో నివసించడానికి దేవుడు ఎవరిని అనుమతిస్తారు అనంటే ఉన్నతమైన వాటి మీద మనసు కలిగి జీవించే వారిని. కనుక ఈ రాత్రి కాలము ఈ వాక్యము వింటున్న మనమందరము కూడా శాశ్వతమైన దేవుని రాజ్యము కొరకు, నిత్యమైన మహిమ నివసిస్తున్నటువంటి దేవుని రాజ్య అనుభవాల కొరకు మనం ఆశిస్తున్నాము అనంటే ఖచ్చితముగా మన మనసు ఉన్నతమైన వాటి మీద కలిగి ఉండాలి. మనము వాటి మీద ధ్యానము కలిగి జీవించాలి. అప్పుడు దేవుని యొక్క ఆ అద్భుతమైన మేలైన కార్యాలను మన జీవితంలో పొందగలుగుతూ ఉంటాము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వింటున్న మనమందరము కూడా సరి అయిన ఆలోచనలతో, సరి అయిన గురితో ఈ ఆత్మీయ జీవితాన్ని జీవించడానికి ప్రభు తప్పకుండా సహాయము చేయగలరు అని విశ్వసించి దేవునికి అప్పగించుకుందాం. దైవాత్మ ద్వారా నడిపించబడదాం. ప్రభు మనలను బలపరచులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా నాతో మాతో మాట్లాడారు తండ్రి. యోగ్యత ఉన్నదని, మెప్పు ఉన్నదని తెలియజేశారు. నీతి కలిగిన జీవితాన్ని మేము జీవించినప్పుడు మీరు సిద్ధపరుస్తున్న దైవ రాజ్యములోనికి, మీరు అనుగ్రహించబోతున్నటువంటి పైనున్న మహిమగల అనుభవములోనికి మేము వచ్చి చేరగలుగుతాం. నా ప్రభువా, మా మనస్సు యోగ్యమైన వాటి మీద మేము ఉంచినప్పుడు, మా మనస్సును శ్రేష్టమైన వాటిపైన మేము ఉంచినప్పుడు ప్రభువా, ఈ జీవితాన్ని, ఈ క్రమబద్ధమైనటువంటి జీవన విధానాన్ని మేము పొందుకోగలుగుతాం. అయా కృపలోనికి మమ్మలను తీసుకొని వెళ్ళమని ఈ ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీ వాక్యము వినిన వారందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, వారికి కావలసిన ఆత్మీయ నడిపింపును దయచేయండి. యోగ్యమైన ఆలోచనలతో వారి హృదయాన్ని నింపండి ప్రభువా. వారి ప్రతి అవసరతలో మీ సహాయాన్ని దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసిస్తూ పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు శ్రేష్టమైన ఫలితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని అనునిత్యము కాపాడుతున్న ప్రతి సైనికుని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకాల నుంచి విడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యాపారాల్లో నష్టపోయి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ వ్యాపారాన్ని అభివృద్ధిని చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును మీ సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య ఎంతటి మీ పాద సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన, ఆశీర్వదించండి, బలపరచండి. ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. అయా, కుటుంబాలలో శాంతి సమాధానాలను కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి సమయంలో ఇప్పటి వరకు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. బిడ్డలందరూ నా తండ్రి ప్రతిరోజు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో నా తండ్రి రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.